మూసీ ప్రక్షాళన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మానవతా దృక్పథంతో ముందుకెళ్తుందని మంత్రి ఉత్తమ్ కుమార్ తెలిపారు. ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు తాగు, సాగునీటికి ఉపయోగపడే విధంగా సర్కార్ చర్యలు తీసుకుంటుందని, దీనికి విపక్షాలు అడ్డుపడకుండా సహకరించాలని కోరారు. సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మట్టపల్లిలో శుక్రవారం పర్యటించిన ఆయన మూసీ సుందరీకరణ చేయడం ద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు ఎంతో ప్రయోజనాత్మకంగా ఉంటుందన్నారు. గత భారాస సర్కార్ మూసీ నది డెవలప్మెంట్ బోర్డును ఏర్పాటు చేసి పనులు ప్రారంభించకుండా వెనక్కి తగ్గిందని ఉత్తమ్ కుమార్ రెడ్డి గుర్తు చేశారు.
మూసీ నది పునరుజ్జీవం చేయడంలో మా ప్రభుత్వం పూర్తిగా మానవతా దృక్పథంతో ఒక హ్యుమానిటేరియన్ యాంగిల్ తోనే ముందుకు పోతాము. పునరుజ్జీవం చేయడం విషయంలో రెండు టీఎంసీలు మూసీని ప్రవహించే విధంగా మేము చేసే ప్రణాళికని మద్దతు పలకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఆ దిశలో ఏ చర్యలు తీసుకు తీసుకున్నా మానవతా దృక్పథంతో, హ్యుమానిటేరియన్ దృక్పథంతో మేము ముందుకు పోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.